జోహార్ మోహన్ సార్ గారికి. జోహార్, జోహార్. జోహార్ మోహన్ సార్ గారికి.
జోహార్, జోహార్. కీర్తిశేషులు శ్రీ భూక్యా మోహన్ నాయక్ గారి దినకర్మ మరియు టీఎస్టీటీఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సంతాప సభకి విచ్చేసిన అతిథులు, బంధుమిత్రులు, మిత్రులు అందరికీ ఇలాంటి సభ నిర్వహించుకోవడం అనేది చాలా బాధాకరం. భూక్యా గంగారాం చింగ్లీబాయి గారి ఆరో సంతానమైన మోహన్ గారు ఇంత చిన్ననాటి నుండి కూడా ఎంతో చురుకుగా తన చిన్ననాటి విద్యాభ్యాసాన్ని మొత్తం కూడా ఇక్కడనే నిర్వహించుకుంటూ అన్ని కార్యక్రమాల్లో కూడా ముందుండి నడిపించే నాయకుడు మోహన్ నాయక్ గారు. అలాంటి వ్యక్తి ఇలా మన మధ్యలో లేడని చెప్పడానికి కూడా చింతిస్తున్నాను. మోహన్ నాయక్ గారు చిన్ననాటి నుండి కూడా విద్యాభ్యాసం స్కూల్ ఏజ్ నుండి కూడా అన్నిట్లో ముందుండి అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే తన యొక్క వృత్తి 2006 డిఎస్సి మార్చి 1 నాడు 2008లో కత్లాపూర్ మండల్లో మొదటి పోస్టింగ్ అంబర్పేటలో నిర్వహించడం జరిగింది. తదనంతరం మద్దిమల్లలో అక్కడ కూడా అనేక కార్యక్రమాలు చేసి విద్యార్థులను అన్నిట్లో ముందు వరుసలో ఉంచడానికి అనేక కార్యక్రమాలు చేసి అందరి విద్యా అధికారులచే మన్ననలు పొంది, తల్లిదండ్రులతో మన్ననలు పొంది అనేక కార్యక్రమాలు నిర్వహించిన ఘనత మోహన్ నాయక్ ఉంది. ఇలా తన యొక్క శిష్యులు కూడా చాలామంది ఉద్యోగరీత్యా కూడా స్థిరపడడం జరిగింది. అలా చేస్తూనే ఇక్కడ కూడా వివిధ కార్యక్రమాల్లో కూడా, విలేజ్లో కూడా అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుండి నడిపించిన వ్యక్తి ఇలా మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. సో, మొదటగా ఇప్పుడు ఆయన గురించి ఎంత చెప్పినా ఒడిసే పరిస్థితి లేదు. ఇది వారి కుటుంబానికి, మనకందరికి కూడా తీరని లోటు. సో, ముందుగా మన వారికి అతిథులు వచ్చిన వారందరూ కూడా, ముఖ్య అతిథులందరూ వచ్చి నివాళి అర్పించవలసిందిగా ఒక్క నిమిషం అందరూ కూడా అమ్మ కొద్దిసేపు ఏడవద్దు, మనమందరం కూడా తన యొక్క ఆత్మను శాంతి చేకూరాలని మనమందరం కూడా ఒక 2 నిమిషాలు అందరు నిలబడి మౌనం పాటించాలని కోరుచున్నాము. అమ్మ లోపలున్న వాళ్ళు ఎవరు కూడా ఏడవద్దమ్మా, బాయి జర రోమ పూలు. ఉపాధ్యాయులందరూ కూడా కొద్దిగా ముందొచ్చి నివాళులు అర్పించండి. రండి. మన complex ex complex head master Ravi sir గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అన్నకు నాకు అన్న అనే పదం తప్ప మా ఇద్దరు అన్న ఒకటే మాట అనేది ఒక మనం మనుషులం అనేది కలయికతోటి ఎంత మంచిగా ఉంటాం అనేది అన్న దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. అలాంటి అన్న లేకపోవడము నాకు స్కూల్కి రావడంతో తెలియడంతో ఘోరంగా షాక్ అయిపోయినాయి. అసలు ఈ వార్త అసలు ఇది నిజం కావద్దు, ఈ వార్త నిజం కాకపోతే బాగుంటుంది అని అనిపించింది. కానీ అన్న లేకపోవడం అనేది దురదృష్టము. అన్న దగ్గర ఎంత మంచి విధానం అంటే ఎవరినైనా నవ్వుకుంటూ పలకరిస్తూ, అసలు అన్నకు వేరే వాళ్ళతోటి గొడవ ఇట్లాంటి ఎలాంటివి కూడా ఉండదు, అంత మంచి వ్యక్తిత్వం. నేను ఇక్కడికి వచ్చిన కాంచెలి ఎక్కడ కానీ 11 సంవత్సరాల నుండి అన్న నేను వేరే వ్యక్తులతోటి కూడా నేను ఇంకా తక్కువ కావచ్చు, కానీ మొన్న 20 తారీఖు అమ్మ 20 తారీఖు రోజు మానల వెళ్ళొస్తున్నా అని వాళ్ళ అబ్బాయితోటి వెళ్ళొస్తున్నా అని రోజు కూడా మాట్లాడడం జరిగింది. అంటే మేము జనరల్గా వేరే పర్సనల్ కాకుండా కూడా ఏ విషయమైనా కూడా ఏదైనా ఈ మండల్ లెవెల్లో ఎడ్యుకేషన్ కానీ ఏది కానీ ఇలా చేద్దాం అలా చేద్దాం అని ముందుండి నడిపించేది, విద్యార్థులకు మంచి ఉన్నతంగా తయారు చేయాలని, ఇక్కడ ఉన్న ఏరియాలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా బాగుపడాలని ఒక మంచి సంకల్పంతో ఎంతో కృషి చేసి మన మండలంలో ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తిని నిజంగా ఇది నిజం కాకుండా మళ్ళీ మన దగ్గరికి వస్తే చాలా ఫస్ట్ ఆనందపడే దాంట్లో నేను ఒక వ్యక్తిని, అన్నగారు లేకపోవడం అనేది చాలా దురదృష్టము. ఏ సమస్య వచ్చినా కూడా నాకైతే ముందుండి నాతో ఉండి నాకు ఖచ్చితంగా పర్సనల్గా వ్యక్తిగతంగా ఫోన్ చేసి డిస్కషన్ చేస్తూ అన్ని విషయాల్లో ముందుండి నాకు సహాయ సహకారాలు అందించింది. ఈ మండల్లో అంత మంచి వ్యక్తిని కోల్పోవడము నిజంగా నాకైతే చాలా బాధాకరము. ఇంకా అన్నగారు ప్రతి విషయంలో నేను అమ్మ ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ఒక ఉపాధ్యాయునిగా పనిచేస్తూ ఈ మధ్యలోనే ఒక సంవత్సరంన్నర క్రితం కూడా ఈ మండల్కి మొత్తానికి కాంప్లెక్స్ ఇచ్చాము. మండల్ నోడల్ ఆఫీసర్గా పనిచేయడం జరిగింది. దాంట్లో అన్నగారి ఆలోచనలు కానీ సూచనలు కానీ నాకు ఏ విషయంలో కానీ ఈ యొక్క మండల ప్రాంతం మొత్తం బాగుపరిచే విధంగా 100% నీతో కోఆపరేట్ చేస్తూ మనం దేనిలైనా కూడా ఒకరోజు ఏంటంటే అన్నగారు నేను స్కూల్లో ఎక్కువ ఉండే టైము నైటు అన్నగారు ఇట్లా స్కూల్లో ఉంటున్నా అంటే కూడా మన ఇల్లు ఉండంగా నువ్వు అక్కడ పడుకోవడం ఏంది, మన ఇల్లు ఉండంగా నువ్వు అక్కడ ఉండడం ఏందని డైరెక్ట్ ఇంటికి తీసుకొచ్చి ఇక్కడ నన్ను ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇదే ప్రదేశంలో ఇవాళ అన్న లేకపోవడము నిజంగా అది జీర్ణించుకోలేని వ్యక్తిత్వం అమ్మ. అంత మంచి వ్యక్తి పోవడం అనేది ఇక నాకు ఇక్కడ ఈ మండలంలో ఉన్న అతి దగ్గర స్నేహితులలో ఫస్ట్ వ్యక్తి అతను. నిజంగా మోహన్ అన్నకు జోహార్లు.
Thank you sir. చిన్న పెద్ద తేడా లేకుండా చిన్నవారినైనా అన్నగా సంబోధిస్తూ నవ్వుతూ మాట్లాడే మోహన్ సార్ గురించి ఎంత చెప్పినా తక్కువే.
కానీ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మండల పాఠశాలలో కూడా చాలా సేవలు చేసినారని తెలుపుతున్నారు. ఇంత మంచి వ్యక్తిని దేవుడు ఇంతలోనే తీసుకుపోవడం చాలా బాధగా ఉంది. తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నా సానుభూతి తెలియజేస్తున్నాను. కుటుంబ పరంగా, ప్రభుత్వ పరంగా ఎలాంటి అయినా కూడా సమస్యలు పూర్తి సపోర్ట్ ఉంటుందని మా తరపున అన్ని, మా కాంప్లెక్స్ తరపున వారికి అన్ని సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ వారికి మళ్ళొక్కసారి సంతాపం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మేము ఈ పరిస్థితిలో ఇట్లా వస్తామని చెప్పేసి కలలో కూడా ఊహించలేదు. ఎందుకంటే మోహన్ సార్ గారు చిన్న పెద్ద ఎవరున్నా ఏ చిన్న సమస్య తీసుకుపోయినా కానీ, మరి మండలంలో ఏ చిన్న సమస్యలు కానీ ఏ సమస్య ఉన్నా కానీ మరి నేనున్నా అని చెప్పేసి ముందొచ్చి ఈ మండలానికి ఒక నాయకునిగా ఎన్ని ఉపాధ్యాయ సంఘాలు ఉన్నా కానీ ఒక నాయకుడు, అందరికీ నాయకుడు.
కాంప్లెక్స్ లెవెల్లో ఏ సమస్య వచ్చినా కానీ, ఉపాధ్యాయులకు ఏ సమస్య వచ్చినా కానీ ముందుగా చెప్పుకునేటోళ్ళం మోహన్ సార్కి. నేనున్నా అని చెప్పేసి ఎప్పుడు చిరునవ్వుతూనే ఉండేటోడు. నేను చూసిన ఈ ఒక 1 ఇయర్ కాలంలో ఒక చిరునవ్వుతూనే ఉండే వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి మన ముందర లేకపోవడం చాలా బాధాకర విషయం. ఆ రోజు మరి దసరా సెలవులు అయిపోయిన తెల్లారి రోజు ఫస్ట్ డే మరి అరవింద్ సార్ ఫోన్ చేసిండు. ఫోన్ చేయగానే 9:15 9:15 అవుతుంది. సార్ మరి ఇట్లా జరిగిందని చెప్పేసి అనేసరికి, ఏ జోక్ చేయకండి సార్ అరవింద్ సార్, మా దాంట్లో కొంత కాకిలు అట్లా పడితే కొంత అది అనుకున్నాం. నాకు అనిపించింది ఆ కాకి పడ్డ అయిపో, కానీ మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. మరి ఏ లోకానున్నా కానీ సార్ యొక్క ఆత్మ శాంతించాలని చెప్పేసి కోరుతూ.
Thank you sir. Aravind sir, Aravind sir.
వాస్తవంగా మోహన్ అన్నతోటి నాకున్నది చాలా తక్కువ పరిచయం. అన్నలో మాకు ఒకటి ఏదున్నా కూడా ఈ మండలానికి మొత్తం ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఒక పెద్దన్నలాగా మాకు ముందుండి గైడ్ చేసేవాడు మోహన్ అన్న. యాక్చువల్లీ అక్కడ రంగంపేటలో ఎప్పుడు కలిసినా కూడా అన్న బాగున్నారా అంటే చిరునవ్వుతోటి మాకు ఒక ఎప్పుడు కలిసినా కూడా అన్న నవ్వుముఖం అనేదే ఉండేది. యాదృచ్ఛికంగా అన్న మొన్న ఒక రీసెంట్గా కలిసినప్పుడు సర్టిఫికేట్ మన సర్వీస్ బుక్స్ వెరిఫికేషన్ అప్పుడు ఒక మాట ఇప్పటికి గుర్తొస్తుంది. మామూలుగా అప్పుడు మనకు ప్రమోషన్ షెడ్యూల్ రిలీజ్ అయింది, అన్నది సర్వీస్ వెరిఫికేషన్ బుక్ చేస్తా ఉంటే నాది సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉందన్న ప్రమోషన్ మనకు వస్తుందా అనే మాట నాకు ఇప్పటికీ అది లాస్ట్ వర్డ్గా నేను అన్నతోటి అది గుర్తుండిపోయింది నాకు. అండ్ ఫస్ట్ వర్కింగ్ డే నాడు ఇట్లా హార్ట్ స్ట్రోక్ వచ్చింది అంటే అసలు నేను జనరల్గా జోక్ చేస్తారేమో ఎవరో, ఆయన ఎంత హెల్దీగా ఉంటాడు ఆ మనిషి, ఎంత చూస్తే అసలు అట్లా నాకు తెలిసి ఒక జ్వరం కానీ దగ్గు లాంటిది కానీ ఈ సంవత్సరం కాలంలో అతనికి వచ్చింది లేదు. వాళ్ళు నిజంగా చెప్తే నేను ఫస్ట్ నమ్మలేదు. ఆ తర్వాత నిజంగా ఇట్లా స్ట్రోక్ వచ్చింది, సడన్గా ఇట్లా ఎక్స్పైర్ అయిండు అంటే అసలు ఆ క్షణం అనేది అబద్ధం అయితే బాగుండు అని చాలా అసలు అన్నను ఇప్పటికీ అన్న మెమోరీస్ మాతో ఉన్నట్టుగానే అనిపిస్తున్నాయి. ఇక్కడ కలిసినప్పుడు కూడా ఆ ప్లేసెస్ మేము ఇక్కడ కలిసినా కూడా ఆ మోహన్ అన్న ఇక్కడ ఉన్నట్టు అనే ఫీలింగ్ లోనే ఉంటుంది. రియల్లీ ఈ రోజు వస్తుంది అని అసలు కలలో కూడా ఊహించలేదు అది ఇప్పటికీ ఇది అబద్ధం అయితే బాగుండని ఆ భగవంతుని కోరుకుంటున్నా. అన్నగారు వారి ఆత్మ ఎక్కడున్నా కూడా శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గారికి సార్కి నివాళులు అర్పించవలసిందిగా కోరుచున్నా. గణేష్, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు కూడా వచ్చి, ఇప్పుడు వచ్చిన ఉపాధ్యాయులు కూడా నివాళులు అర్పించవలసిందిగా కోరుచున్నాము. సంఘ నాయకులు కూడా, వివిధ ఉపాధ్యాయ సంఘ నాయకులు కూడా వచ్చి నివాళులు అర్పించండి. మీకు శ్రీనివాస్, సేను తమ్ముడు, సేను.
తరపున అబ్యూస్ చార్జెస్, ఫ్యూనరల్ చార్జెస్ అని ప్రభుత్వం వెంటనే ఒక 20,000 మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు మన ఎంఈఓ గారు రఘుపతి సార్ గారు వాళ్ళ కుటుంబానికి అందజేస్తున్నారు.
సార్, మీరు కూడా. మోహన్ సార్. జోహార్, జోహార్. చాలా మంది మిత్రులు వాస్తవానికి తన గురించి మాట్లాడడానికి కూడా బాధపడి మాట్లాడడానికి ముందుకు రావట్లేదు. అలాంటి వ్యక్తిని కోల్పోవడం చాలా బాధాకరం. మిత్రుడు మందాల భాస్కర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఈ అన్న మోహన్ సార్ చాలా మంచి మిత్రుడు. ఈరోజు బాబాయ్ నౌకరు చేస్తుండంటే, చేసిండంటే అన్న సహకారం గొప్పది. ఆయన దగ్గరనే, ఆయన ఇక్కడ ఎన్నో నేర్చుకొని పక్కకు జరిగే సమయంలో నేనున్నానని తోడ్పాటు చేస్తూ పూర్తి స్థాయిలో ఎంబట ఉండి జాబ్ వచ్చేదాకా నడిపించిన మందల భాస్కర్ అన్నను సంతాప సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
యాక్చువల్గా చాలా బాధగా ఉంది. మిత్రుడు అంటే ఇక అయితే మేము అన్నదమ్ముల్లాగా ఉన్నాం యాక్చువల్గా ఒకటే రూమ్లో. నిజంగా మోహన్ నేను నమ్మలేకపోయాను. యాక్చువల్గా నేను హైదరాబాద్లో కూడా లేను, వేరే స్టేట్ వెళ్ళింటిమి. ఇట్లా సడన్గా అంటే అసలు నమ్మలేకపోయాము. ప్రవీణ్ అని మా మిత్రుడు ఫోన్ చేశాడు.
లోటుగా నేను భావిస్తున్నా. ఎంతోమంది పిల్లలకు స్ఫూర్తిగా ఉంటూ మరి మారుమూల ప్రాంతమైనటువంటి ఈ వీర్నపల్లి మండలంలో ఉపాధ్యాయులకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, సమాజపరంగా కానీ అనేక కార్యక్రమాల్లో పాల్గొని అందరికీ ఆదర్శంగా నిలిచిన వ్యక్తి మోహన్ గారు. మరి నేను రాజయ్య సారు అకాల మరణం తర్వాత నేను ఇక్కడ ఎంఈఓ ఛార్జ్ తీసుకున్న తర్వాత మొదటిసారి కలిసినప్పుడే చాలా అనుకూలంగా మాట్లాడడం జరిగింది. సార్, మీకు ఏం ఇబ్బంది ఉండదు, అన్నీ కూడా ఇక్కడ వసతులు ఉంటాయి, మీకు ఏ విషయంలోనైనా కూడా సహకరిస్తామని చెప్పడం జరిగింది. అలాంటి సందర్భంలో ఎప్పుడు కలిసినా కూడా అందరితో పాటు నవ్వుతూ మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పట్ల అతను కనుక చెప్పినట్లయితే ఇమ్మీడియట్గా దాన్ని సాల్వ్ చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
ఇక మోహన్ సార్కి నాకు ఉన్న అనుబంధం ఏంటంటే, నేను మోహన్ సార్ని ఫస్ట్ టైం జనవరి 26, 2022 రోజు కలిసిన. ఆ రోజు రిపబ్లిక్ డే. మా స్కూల్కి వచ్చిండు జెండా వందనం అయిపోయిన తర్వాత ఎంపీయూపీఎస్ కంచర్లకి. ఆ సార్ది కంచర్లనే, కానీ Oddar colony sir working place. అప్పుడు సార్ని ఫస్ట్ టైం చూసిన, అప్పుడే పరిచయం. ఆ తర్వాత కాంప్లెక్స్ మీటింగ్లలో అట్లాగే 2 టైమ్స్ సారు నేను కలిసి ఎస్ఎస్సి డ్యూటీ చేసినాం. అట్లా కూడా సార్ బాగా పరిచయం. ఒకసారి కాంప్లెక్స్ మీటింగ్లో పక్క పక్కన కూర్చున్నాం. అప్పుడు ఒక యాక్టివిటీ ఇచ్చారు ఆర్పి గారు. ఎట్లా అంటే పక్క పక్కన కూర్చున్న వాళ్ళు నేను సార్ గురించి, సార్ నా గురించి ఒక సింగిల్ లైన్ స్టేట్మెంట్ ఇవ్వాలన్నమాట. నేను మోహన్ సార్ గురించి లీడర్ కట్అవుట్ అని చెప్పిన. సార్ నా గురించి ఒక మంచి ఆర్టిస్ట్ అని చెప్పిండు. నాకు సార్ చూడంగానే ఒక లీడర్లాగా అనిపిస్తాడు. అంటే ఆ హైటు, అట్లాగే వైట్ అండ్ వైట్ డ్రెస్సింగ్లో ఒక లీడర్లాగా ఉంటాడు. అట్లాగే ఏదన్నా ప్రాబ్లం వచ్చినా మండల్లో ఆ సార్ ముందుంటాడు ఎప్పుడు. అట్లాంటి సారు ఎంత ఫిట్గా ఉండి ఇంత చిన్న వయసులో హార్ట్ అటాక్తో చనిపోవడం చాలా బాధాకరం. రీసెంట్గా వాళ్ళ ఇంటి కోసం ఒక టూలెట్ బోర్డు రాయమని చెప్పిండు, రాసి ఇచ్చిండి. సార్ నాకు అప్పుడే లాస్ట్ కలవడం, ఆ వీర్నపల్లిలో కలిసి ఆ బోర్డు తీసుకున్నాడు. సో అదన్నమాట ఈ వీడియోకి ఇంతే. Thank you guys, thanks for watching. See in the next video. Bye.